ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము దక్షిణాయనం గురించి కొన్ని అంశాలు తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియో ఇక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాము. సూర్య గమనాన్ని అనుసరించి మనకి ఆయనాలు అనేవి రెండు రకాలుగా విభజించారు. అవి ఉత్తరాయణము, దక్షిణాయనము. ఉత్తరాయణము అనేది సంక్రాంతి పండుగప్పుడు మనం చేసుకుంటాము. అంటే ఉత్తరాయణ పుణ్యకాలము అంటాము. పెద్దలకి బియ్యం పెట్టడము అని అంటారు కదా, అదనమాట. అంటే సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడము ఉత్తరాయణ కాలం. సూర్యుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశించే కాలాన్ని దక్షిణాయనము అని అంటారనమాట. ఉత్తరాయణ కాలాన్ని దేవతలకి పగటి సమయంగాను, దక్షిణాయన కాలాన్ని దేవతలకి రాత్రి సమయంగాను గుర్తించారనమాట. అయితే దక్షిణాయన కాలంలో మనం చేయవలసిన విధి ఏంటి అంటే, దక్షిణాయనంలో ముఖ్యంగా పండుగలు స్టార్ట్ అవుతాయి. అంటే మొదటి నెల ఆషాఢ మాసంలో పండుగలు లేకపోయినా అమ్మవారి పూజలు అవి చేస్తుంటారు. అంటే వారాహి నవరాత్రులు ఇప్పుడే ఆషాఢ మాసంతో స్టార్ట్ అవుతాయి మనకి. ఆ తర్వాత అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. తెలంగాణ ప్రాంతాల్లో బోనాల పండుగ చేసుకుంటారు. ఇటువంటివి చేసుకుంటారు. తర్వాత మనకి నెక్స్ట్ రాఖీ పౌర్ణమి, దసరా, దీపావళి, వినాయ రాఖీ పౌర్ణమి, దసరా, వినాయక చవితి, దసరా, దీపావళి మొదలైన పండుగలు కూడా మనకి వస్తాయన్నమాట వరుసగా. ఈ సమయంలో అంటే దక్షిణాయన కాల సమయంలో మనకి దీక్షలు కూడా స్టార్ట్ అవుతాయి. దీన్ని బట్టి మనము ఏం అర్థం చేసుకోవాలి అంటే, దక్షిణాయన కాలంలో పుణ్యకార్యాలు చేస్తే మన పాపాలు పోతాయన్నమాట. అంటే దానాలు చేయటము, సూర్యోదయానికి ముందుగానే లేచి నదీ స్నానాలు చేయటము. నదీ స్నానాలు కుదరని వాళ్ళు మామూలుగా మనం ఎలా చేసుకుంటామో అలా స్నానాలు చేయాలి. కాకపోతే సూర్యోదయానికి ముందుగానే స్నానం చేస్తున్నట్టుగా చూసుకోవాలన్నమాట. తర్వాత సూర్య ఆరాధన చేయడము, ఆదిత్య హృదయం పఠించడము, అరుణ హృదయం పఠించడము, ఇటువంటివి చేయాలి. సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య నమస్కారాలు చేయడం వలన, ఆదిత్య హృదయం పఠించడం వలన మనకి కలిగే లాభాలు ఏంటంటే కళ్ళకి తేజస్సు కలుగుతుంది, శరీరము వృద్ధి చెందుతుంది, అంటే శరీరం ఆరోగ్యంగా ఉంటారనమాట. అలాగే మనసుకు కూడా ఆహ్లాదము కలుగుతుంది, మనసు కూడా ఆహ్లాదంగా ఉంటుంది. ఇటువంటివి చెయ్యాలి. తర్వాత నిత్యమును విష్ణు సహస్రనామాలు పఠించడం చేయాలి. ఒకవేళ పఠించలేకపోయినా కానీ సెల్లో పెట్టుకొని వినొచ్చు, అంటే వినడం కూడా చేయొచ్చు అనమాట. వీలైనంత వరకు ప్రయాణాలని తగ్గించుకోవాలి. తర్వాత శాకాహారాన్నే భుజించాలి. మితంగా ఆహారాన్ని మితంగా తీసుకోవాలి. మితంగా ఎందుకు తీసుకోవాలి అంటే డైజెస్ట్ పవర్ అనేది ఏదైతే ఉందో అది తగ్గుతుందన్నమాట. ఈ వర్షాకాలం శీతాకాలం కదా, అందువల్ల తగ్గుతుంది. డైజెస్ట్ ప జీర్ణశక్తి తగ్గడం వల్ల మనం ఎక్కువగా ఆహారం తీసుకున్నట్టయితే మళ్ళీ మనకి ఇబ్బందులు ఎదురవుతాయి. అందువల్ల తగ్గించి మితంగా ఆహారాన్ని తీసుకోవాలి. వీలైనంత వరకు మెడిటేషన్ చేసుకోవాలి, దానాలు చేయాలి. అందులో ముఖ్యంగా తిలదానం చేస్తారు. తిలదానం అంటే నువ్వుల దానం అన్నమాట. నువ్వుల దానము చేస్తారు. నువ్వులు దానంగా ఇస్తే ఎవరు తీసుకోరు కాబట్టి నువ్వుల్ని నువ్వులతో పాటు బెల్లాన్ని కలిపి నువ్వుల లడ్డూలు చేసి పిల్లలకి పెట్టండి. లేదు అంటే టెంపుల్లో ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇటువంటివి చేస్తే కనుక మన పాపాలు తగ్గుతాయి అని పెద్దలు నమ్మారు, మనం కూడా నమ్మాలి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరికొన్ని అంశాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. అంతగా అందరికీ ఆల్ the best.